అనగనగా ఒక రైతు దగ్గర ఒక పంది ఇంకా ఒక మేక ఉంటాయన్నమాట. అయితే పంది ఎప్పుడూ మేకపిల్లతో ఆడుకుందామని చూస్తూ ఉంటుంది. కానీ మేకపిల్ల ఏమో పంది పిల్లని నువ్వు చాలా మురిగ్గా ఉంటావు, నువ్వు నా దగ్గరికి రాకు అని ఎప్పుడూ హేళన చేస్తూ ఉంటుందన్నమాట. పాపం ఆ పంది పిల్ల వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ నన్ను నీట్గా చేయొచ్చు కదమ్మా, మేకపిల్ల నాతో ఆడుకోవట్లేదు అని బాధపడుతూ ఉంటుంది ఎప్పుడు. దానికి పంది తల్లి, నువ్వు చాలా అందంగా ఉన్నావమ్మా, నీ అంత అందగత్తె నేను ఎక్కడా చూడలేదు అంటూ ఉంటుందన్నమాట. ఇలా కొన్ని రోజులు గడుస్తున్నాక ఒకరోజు ఒక నక్క మేకపిల్లని తిందామని పొదల చాటు నుంచి దాని మీద దాడి చేద్దామని చూస్తుంది. ఆ విషయం గమనించిన పందిపిల్ల వెంటనే నక్క మీదకు దూకేసి దాన్ని పక్కకు నెట్టేస్తుంది అనమాట. పంది అరుపులు విన్న రైతు వచ్చి నక్కను చూసి వెంటనే కర్రతో నక్కని దబా దబా బాధేస్తాడు. అది చూసిన మేకపిల్ల, నువ్వు నన్ను కాపాడావు, మనం ఈ రోజు నుంచి మంచి ఫ్రెండ్స్ అంటుంది. కాబట్టి అందం అనేది శరీరానికి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది. అదే ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి. ఓకేనా?